Nagarkurnool జిల్లా బల్మూర్ మండలం మైలారం గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. గ్రామంలో చేపడుతున్న మైనింగ్కు వ్యతిరేకంగా గ్రామస్తులు ఆందోళన చేశారు. ఈ క్రమంలో పోలీసులకు గ్రామస్తులకు మధ్య వాగ్వాదం జరిగింది. గ్రామస్తులు రైతులను పోలీసులు అరెస్ట్ చేశారు. అక్రమంగా అరెస్ట్ చేసిన తమ వాళ్లను వెంటనే విడుదల చేయాలని రైతులు డిమాండ్ చేశారు. పోలీసులను గ్రామానికి రాకుండా మహిళలు కంచె ఏర్పాటు చేశారు.
రోడ్డు ఊడుస్తున్నాయి ఇటుకల ఊడుస్తుంటే ఇద్దరు వచ్చారు. ఈడ ఊడోకన్నారు ఇటుకల ఊడోకంటే నేను వాటర్ మ్యాన్, నేను రోడ్డు ఊడుస్తా పనిచేస్తాను, ఊళ్ళో పనిచేస్తాను అంటే సరే అని వాళ్ళు ఊరికనే ఉన్నారు.
రాసినాయి కావే మంది 60 మంది ఉన్నాయి.
జరసేపటికే 3 జీపులు వచ్చినాయి. 3 జీపులు వచ్చి ఎక్కించుకొని పోయారు.
ఇప్పుడు ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారా
ఇంకా ఉండరు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు.
పోలీసులు?
చిలకలకు పోయిన వాళ్ళను అందరు చిలకల పొడి ఉడకపోతున్నారు.
మేము ఏ తప్పు చేసినాక మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు.
పెట్టుకుపోతారా సార్? ఏం తప్పు చేసినావు? రూల్స్ ప్రకారంగా రూల్ గీసుకొచ్చి పలానా తప్పు చేసినవురా నువ్వు అన్నట్టు రావాలి.
మా బుడశాలు ఇప్పుడు ఎక్కడో లక్షల పెట్టుబడి పెట్టినాము. లక్షల పెట్టుబడి పెడితే మేము ఏం చేయాలి?
మేము లక్షల పెట్టుబడి పెట్టుకున్నాము, ఆయన
ఇప్పుడు మా వాళ్ళని పట్టుకపోయినాక ఏం చేయాలి? మేము జరగాము. ఎందుకు జరుగుతాము? మేము జరగాము.
చిలకలకు వచ్చి లంగతనం దొంగతనం చేసినావా? ఏమైనా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ కాడికి పోయి ఉండాలి.
మేము ఏం చేసినాక ఇప్పుడు మా చేతనాలు ఏముంది, మా తప్పే ఉంది. మేము ఏంటి చేసినాక మమ్మల్ని ఏం చెప్పకుండా ఎందుకు పట్టుకపోతున్నారు?
మైలారంలో ఎవరినైనా తెలుసుకోవాలి. మా పెట్టుబడి కట్టేవాళ్ళు మేము పోతాం వాడి.
మా కారణం ఉండాలి కదా, దాని కారణం ఏందనేది ఉండాలి కదా. మా కొబ్బరిపాటి 5ంటికే లేచి 4ంటికే మా కొబ్బరిపాటి వచ్చినాక మేము ఏం చేయాలి?
మొగోళ్ళు కోతులు రేపు పంట కింద నష్టం చేస్తే పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేయాలి.
ఇప్పుడు ఎక్కడ పోవాలి?
మాకు
మేము ఊరు రాసుకొని సావాలా? కాడికి పోయి మందిలో పోయి తీసుకొని పోతాం, స్టేషన్ కాడికి పోతాం.
ఊళ్ళో మంది అందరు ఫోన్ చేస్తే లంజ ఫోన్ చేస్తే ఊకొచ్చి ఆడ ఉన్నాడు ఈడ ఉన్నాడు పట్టించుకొని పోవద్దు.
ఇప్పుడు ఆడోళ్ళం అందరం కలిసి ఇప్పుడు మా చేతానాలు ఎక్కడ పోవాలి? కోతుల రాజా ఉంది, పట్టణం రాజా ఉంది.
ఇంకా ఎట్లా ఏం కట్టిస్తారో కట్టియని
ఆడ ఎట్లా చేయాలి?
చేతికి
మా బతుకుదేరు ఉన్నదే ఇప్పుడు చిలకలలో చేతానాలు ఉన్నాయి.
న్యాయం ప్రకారం చేయాలి సార్ ఎవరైనా కానీ. నువ్వు తప్పు చేసినావుదా ఏంటి కానీ ఎక్కించుకొని పోవాలి.
మేము ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు మొగోళ్ళు లేని కోతులు మొత్తం వచ్చి పీకేసిపోతాయి.
ఏదైనా ఉంటే ఊళ్ళోకి వచ్చి పరిష్కారం చెప్పాలి, ఏంది ఇది అని చెప్పాలి.
వాడు కట్టిస్తాడా? పోలీసు వాడు కట్టిస్తాడా?
మమ్మల్ని ఎట్లా చేయాలి? మేము ఏం చేయాలి ఇప్పుడు?
లేకుంటే రేవంత్ రెడ్డి గారు పట్టిస్తాడా? వంశీకృష్ణ కట్టిస్తాడా? ఎవడు మాకు కట్టించేటోడు?
రాజకీయం చేసింది మొత్తం ఆయన మొత్తం మోత రాజకీయం చేసింది మందిని పట్టుకపోని నేనా?
ఏమైనా తప్పు చేస్తాడు
వాడి దగ్గర ఇట్లా కూర్చొని లక్షలు కోట్లు సంపాదిస్తున్నావా ఎమ్మెల్యే గారు?
న్యాయం ప్రకారం పోతేనేమో డబ్బు ఇట్లా నువ్వు బోతు మీద తిని తాగి మూసేస్తారు.
వానికి ఇచ్చేది లేదు. ఎమ్మెల్యే గారు కొంచెం సిగ్గు ఉండాలి కదా, శరం ఉండాలి కదా.
ఇటు వానికి వాడి వీడి ఫోన్ చేస్తానేమో ఇట్లా చేస్తారు.
గుట్ట ఊరు ఊరు గుట్టనే ఉంది. కొంతమంది రారు, కొంతమంది వస్తారు. వచ్చిన వాళ్ళని చేతానం చేసుకోకుండా చేస్తే మేము ఏం చేయాలి?
ఏం చేయాలమ్మా?
మరి ఈ లక్షల పంట శల్కాలు ఉంది, ఇప్పుడు కోతలను మేము ఏం చేయాలి? ఆ ఎమ్మెల్యే గారికి ఎందుకు సిగ్గు లేదు, ఎందుకు శరం లేదు? మేము ఏం చేసినా మా గురించి మాకేందో మాకు చూస్తే మేము పోమా? ఎక్కడో దేశం పట్టుకొని వాళ్ళు గుట్ట ఆడే కడతారా?
మొత్తం తీసుకోవాలి, గుట్ట తీసుకోపోతే ఊరు ఇల్లు మొత్తం చేసుకొని పొమ్మను.
ఎమ్మెల్యే గారు మొత్తం ఆయన అది కడతారు.
కూర్చుంటారు ఇంకా 20 రోజులు కానీ 50 రోజులు కానీ.
ఎమ్మెల్యే నన్ను పటం కడతారా? మేము గుట్టానా తీసేసారు లంజాడుకులు, లంజాలు కష్టాలు చేయాలి.
మంది మాటలు పట్టుకొని వాడు తప్పు చేసింది, వీడు తప్పు చేసింది అని ఎందుకు అనాలి? ఏమన్నా ఉంటే ఊళ్ళోకి వచ్చి ఇంతమంది సంతకాలు పెట్టించుకొని తప్పు చేసి తీసుకొని పోవాలి.
వాళ్ళ మీద మన్ను పోయాల కట్టకపోని ఇప్పుడు మేము ఎక్కడ వీకపోవాలి? వాళ్ళ మీద మన్ను పోయే వాళ్ళని కట్టకపోనా అని మా ఊరు మేము కాపాడుకుంటాము.
మేము కాపాడుకుంటాం, మా మొక్కలు ఎవరిని పట్టుకోవద్దు.
మా ఊరు మాకు అవసరము. మా ఊర్లో ఏమైనా మాకు అవసరము. పోలీసు వాళ్ళు మా కాడ ఉండాలి, వేరే వాళ్ళ కాడ లేదు.
మా ఊర్లో కోతులు రాకుండా గుట్టలు గుట్టలు ఉంటాయి, మా ఊరికి రాకుండా.
వేరే ఊరు అంటే అండ ఇస్తుర్రు, మైనింగ్ అంటే అండ ఇస్తుర్రు, కానీ మా ఊరు వాళ్ళకి ఇస్తలేరు. మైనింగ్ వాళ్ళకి ఇస్తారు, పోలీసు వాళ్ళు మాకు ఇస్తలేరు.
మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? మమ్మల్ని మాకేం కావద్దు, తీసుకుపోతే గుట్టలు తీసుకోవాలి, కానీ మేము మాకేం కావద్దు, మేము కాపాడుకుంటున్నాం అంతే.
మాకు ఇవ్వాలి, మా అమ్మలు కాపాడాలి పోలీసు వాళ్ళు. ఎస్ఐమ్మ కానీ డిఎస్పి కానీ మాకు సపోర్ట్ ఇవ్వాలి. మేము ఊళ్ళో ఎక్కడ కాదు, ఏడ ఉందో ఇప్పుడు చిలకల చేను లక్షల పంట వేసి మేము ఏం చేయాలి ఇప్పుడు?
మీరు అందరు దగ్గర రారు.
మాకు గట్టియాలి మరి ఇండ్లకు చిలకలకు రైతులు మాకేం ప్రమాదం అనేది ఉండవద్దు ఎస్ఐ కట్టిస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే కట్టిస్తాడు.
మాకు పోలీసు వాళ్ళు మా ఊళ్ళోకి రావద్దు, మాకు లేదు.
ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చెన్నయ్య అందిస్తారు. చెన్నయ్య, చెప్పండి, Nagarkurnool జిల్లా మైలారం గ్రామంలో గ్రామస్తులైతే మైనింగ్కి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడ కొంతమంది రైతులను, ప్రజలను కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఆ మైనింగ్ ఎందుకు జరిగింది?
Thank you Sampath. Nagarkurnool జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి కూడా గత అసెంబ్లీ ఎన్నికల నుంచే కూడా ఈ వివాదం జరుగుతూనే ఉంది. స్వచ్ఛందంగా మైనింగ్ వద్దు, గుట్టముద్దు అనే నినాదంతో మల్యాల గ్రామంలో గ్రామస్తులు నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి మలయాళ గ్రామంలో వ్యవసాయ పొలంలో పనిచేసుకున్నటువంటి రైతులను, మహిళలను ఉదయం తెల్లవారుజామునే 4 గంటలకు పోలీసులు అక్రమ అరెస్టు చేసి పోలీసులు పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడంతో మల్యాల గ్రామంలో ఉన్నటువంటి ఆ గ్రామస్తులు కూడా అందరూ కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క విషయాన్ని గమనించినటువంటి ప్రజలు కూడా గ్రామంలోకి వచ్చేటువంటి పోలీసులను గ్రామంలోకి ప్రవేశించకుండా ముళ్ళ కంచెలతో రోడ్డుపై బట్టాయించి వాళ్ళ యొక్క నిరాహార దీక్ష చేపట్టిరని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అక్కడ ఉన్నటువంటి మల్యాల గ్రామం ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేయము, ఇక్కడ ఉన్నటువంటి ఆ మైలారం గుట్టను మైనింగ్ చేసి గత ఎమ్మెల్యే ఉన్నవారు కూడా ఈ యొక్క మైనింగ్ ను తీసుకెళ్లారు కాబట్టి ఈ యొక్క ఈ విషయాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి స్థానికంగా ఎన్నికల్లో నిలబడినటువంటి అభ్యర్థులు ఏదైతే మాకు మాట వాగ్దానం చేసిన తర్వాతనే మేము ఓట్లు వేస్తామని చెప్పినప్పటికీ కూడా అప్పట్లో ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టరు వాళ్ళని ఆ యొక్క దీక్షను విరమించి ఎలక్షన్ లో ఓటుకు వేయడానికి వాళ్ళని అయితే రప్పించారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గత 3 నెలల నుంచి కూడా ఈ యొక్క వివాదాన్ని కాముచ్చు పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే విషయాన్ని మళ్ళీ ఆ యొక్క మైలారం గ్రామంలో మైనింగ్ కు తెరలేపడంతో గ్రామస్తులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు సంపత్.
అయితే చెన్నయ్య, ఇంతకు అక్కడ దేనికోసం ఏం మైనింగ్ జరుగుతుంది? ఎందుకు గ్రామస్తుల మైనింగ్కు వద్దు అంటూ అంతలా ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు?
అయితే అక్కడ ఉన్నటువంటి మలయాళ గ్రామంలో అన్ని కూడా గుట్టలకు సంబంధించినటువంటి మట్టి మైనింగ్ మాఫియా జరగడంతో అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి తీయడంతో అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పొలాలు కూడా సారవంతంగా లేకపోవడంతో మేము భవిష్యత్తులో కూడా ఈ పంటలు పండించుకోలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ ను ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దని వాళ్ళు పోలీసులకు అదేవిధంగా రాజకీయ నాయకులకు అయితే తెలిపినటువంటి పరిస్థితి అది కనబడుతుంది సంపత్.
అయితే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పోలీసులు ఆ గ్రామస్తులతో ఏమైనా చర్చలు జరుపుతున్నారా? గ్రామస్తులు ఆ పోలీసులతోటి ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు?
అయితే మొత్తాన్ని కూడా అక్రమంగా ఏదైతే వీళ్ళు రైతులు శాంతియుతంగా ధర్నా చేసినప్పటికీ కూడా ధర్నా చేయవద్దు, ఖచ్చితంగా కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గర అదే విధంగా మిగతా అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా ఈ యొక్క మైనింగ్ కు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా మేము ఆపేస్తామని అక్కడ ఉన్నటువంటి మైలారం గ్రామంలో ఉన్నటువంటి ఆ రైతులకైతే వాళ్ళు మాట ఇచ్చారని చెప్పుకోవచ్చు సంపత్.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం కూడా అక్కడ కూడా మొత్తం కూడా 144 సెక్షన్ అయితే అమల్లో పెట్టారు పోలీసులు. ఏది ఏమైనప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను కూడా ఎక్కడికక్కడ గ్రామంలో ఎవరి ఇంటి దగ్గర వాళ్ళను కూడా నిర్బంధించి ఈ రోజు మొత్తం కూడా 12 గంటల వరకు కూడా 144 సెక్షన్ అయితే ఉంటుందని చెప్తున్నారు Sampath.
Okay, thank you Chennaiah.
జరుగుతుంది.